స్క్రాప్‌లో ఐటెమ్స్ తెచ్చుకున్నాను. స్క్రాప్‌లో పాడైపోయిన కూలర్ టబ్స్ అనేవి మట్టి పట్టే ప్లేస్ ఏదైనా కూడా మనం మొక్క పెట్టేసుకోవచ్చు. ఫలానాదే ఉండాలనైతే ఏం లేదు. అప్పుడు అవి తీసుకొచ్చి కూడా పెట్టాను. మంచిగా క్రాప్ వచ్చింది. చాలా బావుంది. అయితే ఇప్పుడు దీన్ని ఎందుకు మనం డెవలప్ చేసుకోకూడదు? అప్పటికి మనకు తెలుస్తుంది. బయట విష రసాయనాలతో కూడిన వ్యవసాయము, రైస్ అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, పప్పులు ప్రతీదీ కూడా. అయితే ఇప్పుడు అన్నీ మనం అరికట్టలేము. అది మన చేతిలో లేదు. మన చేతిలో ఏదైనా ఉంది అంటే ఇది ఉంది కదా అస్త్రం. బావుంది. మనం మూడు పూటలా తినేది కూరగాయలు ఎక్కువ వాడతాం. రైసు, కూరగాయలు. మిగతా ఇంక పళ్ళన్నీ నా తక్కువ. అయితే ఆ కూరగాయలు మనమే పండించుకుంటే బావుంటుంది కదా! అన్న ఆలోచనలోనే ఇంక ఈ విధంగా స్టార్ట్ చేసిన నేను, అప్పుడు మా మిద్దె మీద అప్పుడు దాన్ని ఏ విధంగా సెక్యూరిటీతో ఇంటికి పాడవకుండా మంచి మంచిగా వ్యా ఎలా చేసుకోవాలో మెళకువలు నేర్చుకుంటూ, నాలోని కొద్ది కొద్దిగా డెవలప్‌మెంట్ చేసుకుంటూ, అప్పుడు నాకు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశానండి. దానికైతే మాత్రం నేను సంవత్సరం పాటు కృషి చేశాను నేను. ఫస్ట్ వేస్ట్‌తోని, తర్వాత స్క్రాప్‌తోని, తర్వాత నేను మళ్ళు కట్టించి, తర్వాత స్టాండ్‌లు చేయించుకుని అలా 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 కొద్ది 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 డెవలప్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు నా ఐదు సంవత్సరాల నుంచి నేను ఇంట్లో నుంచి బయటికెళ్ళకుండానే నాకు మేడ మీద చక్కగా నాకు కావాల్సిన ఆహారము, నాకు కావాల్సిన వచ్చిన అనువైన పంట నేను పెట్టుకున్నాను అనమాట. మిగతా ఇంకా ఎక్కడెక్కడ పండి మనం తెచ్చి పెట్టుకొని మిద్ది మీద బరువు పెట్టుకొని వేస్ట్ కదా. నా దగ్గర మల్బరీ ఉందండి, సంవత్సరం నాలుగు క్రాపులు వస్తుంది, చెట్టు నిండా పళ్ళే, అది కూడా చూపిస్తాను. స్వీట్ లెమన్ ఉంది, అది సంవత్సరం మొత్తం కాస్తుందండి. డ్రాగన్ ఫ్రూట్ ఉంది, సమ్మర్లో మంచి క్రాప్, చాలా కాస్ట్లీ పండు అది. అది ఎక్కడైనా ఏ ప్రాంతంలో, కొండ ప్రాంతమైనా, కొమ్మ ఎలాంటి రాళ్ళు దగ్గరైనా పండించవచ్చు. అలాంటిది ఇలాగ అన్నీ మనం ఇలాంటి వెరైటీస్ పెట్టుకోవడం వల్ల చాలా బాగుంది. స్టార్ ఫ్రూట్ ఒకటి ఉంది. ఇప్పుడు నేను చెప్పిన వెరైటీస్ కొన్ని మన మార్కెట్లో విజయనగరంలో దొరకని పళ్ళు అనమాట. మనం చక్కగా వాటిని పెంచుకోవడం వల్ల ఈజీగా పెంచుకోవచ్చు. మంచిగా సేంద్రియ పద్ధతిలో పెంచుకుంటున్నాము. మనకి సీజన్ల ప్రకారం నాకు అందుతూ ఉంటాయి అనమాట. ఒక సీజన్లో ఒకటి అందుతూ ఉంటాయి నాకు.
ఇప్పుడు ఈ ఫ్రూట్స్ కావచ్చు, ఔషధ మొక్కలు కావచ్చు అండి, అసలు విత్తనాలు వేర్లు ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు మీరు?
ఈ మొక్కలన్నీ కూడా ఇప్పుడు నేనేంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం విత్తనాల ద్వారాగా కొన్ని, తర్వాత నర్సరీ ద్వారాగా కొన్ని చేసుకున్నాను. తర్వాత ఫ్రెండ్స్ ఇలాగ మా నాలాగా గార్డెనింగ్ చేస్తున్న ఫ్రెండ్స్ వలన కొన్ని, నేను వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు నాకు ఇవ్వడం, ఇదంతా కూడా కొన్ని గ్యాదర్ చేసుకున్నాము. అందుకని ఇదేంటి ఇదేదో బాగుంది, ఈ పద్ధతి బాగుంది అనేసి నేను ఈ గార్డెనింగ్ డెవలప్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగున్నాను. నా ఇంటికి తగిన ఆహారాన్ని సేంద్రియ పద్ధతిలో పండించుకుంటున్నాను. ఆరోగ్యం చాలా బాగుంది. ఇది అందరికీ తెలియాలనేసి నేను విజయనగరంలో గ్రూప్ పెట్టానండి. దాని పేరు హరిత విజయనగరం. దానిలో పదిహేను మంది జాయిన్ అయ్యి ఇప్పుడు టూ